అందరికీ నమస్కారం అండి నా పేరు సారిక ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు ఆడుతూ పాడుతూ ఈ కథల ఈ కథ మొత్తం కూడానండి ఈ కాలం ఆడవాళ్ళకి మగవాళ్ళకి బాగా రిలేటబుల్ అండి ఎందుకంటే ఈ కాలంలో ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు అది సరి సమానంగా ఎక్కువ ఉన్న ఉద్యోగాలు చేస్తున్నారు ఆ ఉద్యోగాల వల్ల వాళ్ళకి ఇంట్లో పనులు చేసుకునే ఓపిక కూడా ఉండట్లేదు నువ్వు చెయ్యి అంటే నువ్వు చెయ్యి అని గొడవలే అవుతున్నాయి అలా గొడవ పడుతున్నప్పుడు ఈ ఇద్దరి అమ్మలు వచ్చి ఆ ఇంట్లో చేరితే ఎలా ఉంటుంది ఆబ్వియస్గా అమ్మలిద్దరూ వాళ్ళ వాళ్ళ పిల్లలకే సపోర్ట్ చేస్తారు వీళ్ళిద్దరి మధ్య ఎలా గొడవలు అయ్యాయి అసలు వాళ్ళు చివరికి కలిశారు విడిపోయారు ఇవన్నీ కూడా ఈ కథలో చూసేద్దామండి ఇక కథలోకి వెళ్ళిపోతే పక్షుల కిలకిల రావాల శబ్దంతో కూడిన కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుండడంతో తెలివి వచ్చింది సిసరకు ఇంకా బద్ధకంగా మత్తుగా ఉండడంతో లేవాలనిపించక పక్కనే పడుకొని నిద్రపోతున్న చైతన్యని చేతు చూడు ఎవరో కాలింగ్ బిల్ కొడుతున్నారు అంటూ చేతితో తట్టింది హే నువ్వు చూడు అంటూ తన చేతికి అందరంత దూరానికి జరిగి పడుకున్నాడు దాంతో కోపం వచ్చిన శిశిర కాలింగ్ బెల్ సౌండ్ వినపడకుండా తలగడ చెవులకి అడ్డంగా పెట్టేసుకొని తను కూడా లేవకుండా పంతంగా పడుకుంది మరో రెండు సార్లు ఆ బెల్ మొగి మొగి ఆగిపోయింది ఈసారి శిశిర సెల్ రింగ్ అవ్వడం మొదలయ్యింది హో గోడ అని విసుక్కుంటూనే తీసి చూసుకుంది అందులో సర్వెంట్ మెయిడ్ కాలింగ్ అని రావడం చూసి చికాకు పడుతూనే ఆన్ చేసింది అటు నుండి ఏంటమ్మా ఎన్నిసార్లు బెల్ కొట్టినా తీరు ఎప్పుడు వచ్చినా ఉండరు విసుగ్గా అంది పని మనిషి ఇంత పొద్దున్నే అది ఆదివారం రావాల్సిన అవసరం ఏంటి కాసేపు అయ్యాక రావచ్చుగా అని శిశిర కూడా విసుక్కోవడంతో పొద్దునే పదకొండు అవుతుంటే మళ్ళీ మళ్ళీ అన్నిసార్లు రాలేను ఇష్టమైతే చేయించుకోవడం లేకపోతే నా జీతం నాకేయండి పని మానేస్తాను అని అటు నుండి గట్టిగానే మాట్లాడేసరికి శిశర కూడా కోపం వచ్చింది మానేస్తే మానేయి అనేసేదే కానీ టక్కున గత నాలుగైదు రోజులుగా సింకు నిండా నిండిపోయిన అంట్ల గిన్నెలు మాసిన బట్టలతో నిండిపోయిన బాల్కనీ గుర్తు వచ్చి బలవంతంగా లేచి వెళ్ళి తలుపు తీసి ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళింది పని మనిషి చేసే శబ్దాలకు చైతన్య కూడా లేచాడు ఫ్రెష్ అయి వచ్చి స్టవ్ మీద పాలు పెట్టి ఫ్రిజ్లోంచి బ్రెడ్ బటర్ తీసుకొని హాల్లోకి వెళ్ళి కూర్చుంది శిసిర చైతన్య కూడా బ్రష్ చేసుకొని అక్కడికి వచ్చి కూర్చున్నాడు ఇద్దరు బ్రెడ్ తింటూ సెల్ ఫోన్లో మునిగిపోయారు పని మనిషి పని చేసుకొని వెళ్ళిపోయింది కూడా గ్రహించలేదు ఈలోగా ఘాటైన మాడు వాసన రావడంతో అప్పుడు గుర్తొచ్చింది సిసరకి పాలు స్టవ్ మీద పెట్టిన సంగతి వెంటనే పరిగెత్తుకు వెళ్ళింది స్టవ్ నిండా ఒలికిపోయిన పాలను మాడిన గిన్నెను చూసి వాటిను తిట్టు తిట్టుకొని స్టవ్ ఆపేసి అలా ఎక్కడ వాటిని అక్కడే వదిలేసి బయటికి వచ్చేసింది ఆ సంగతి కూడా గ్రహించలేదు చైతన్య ఈలోగా ఎవరో ఫ్రెండ్స్ ఫోన్ చేసి మూవీ టికెట్స్ బుక్ చేసాం రమ్మనడంతో వెంటనే ఇద్దరు రెడీ అయిపోయి డోర్ లాక్ చేసుకొని వెళ్ళిపోయారు శిశిర చైతన్యలకు వివాహమై ఇంచుమిచ్చు ఏడాది కావిస్తోంది ఇద్దరు మంచి చదువులే చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు ఇద్దరు ఇంట్లో అతి గారంగా పెరిగిన వారే ఉంటూ కావాల్సినది తింటూ వీకెండ్స్ పార్టీలతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడమే వాళ్లకు తెలిసిన జీవితం అయితే రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా అవి నడుస్తూ తెలియని వాళ్ళకి అన్నీ తెలియజెప్తూ జీవితంలో రకరకాల కోణాల్ని స్పృశింపజేస్తాయి ఎప్పటిలాగే ఓ వీకెండ్ లేట్ నైట్ పార్టీలో ఎంజాయ్ చేసి వచ్చి పడుకున్నారు ఇద్దరు మరి అక్కడ ఫుడ్లో తేడా వచ్చిందో ఏమో కానీ తెల్లారేసరికి ఇద్దరికీ వాంతులు విరోచనాలు పట్టుకున్నాయి అవి అంతకంతకు పెరిగి ఇద్దరు హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వచ్చింది విషయం తెలిసి ఇద్దరి తల్లిదండ్రులు వెంటనే బయలుదేరేసి వచ్చేశారు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాక తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళిపోయి తల్లులు ఉన్నారు ఇంటి నిండా ఎక్కడికక్కడ మోపుల్లో ఉన్న మాసిన బట్టలు అట్టలు కట్టేసిన బంకలా సాగుతూ అంటుకుంటున్న స్టవ్వు వంటగది దొమ్ము దొళ్ళితో ఉన్న గదులు పాకుడు బట్టి జారిపోతూ కంపు కొట్టేస్తున్న బాత్రూముల మీద పడింది వాళ్ళిద్దరి దృష్టి వెంటనే ఇద్దరు కొంగు బిగించి పనిమనిషి సాయం తీసుకొని ఆ ఇంటిని అంతటిని ప్రక్షాళన చేసే పనిలో పడ్డారు అలా చేస్తూ చేస్తూ ఒకనొక సమయంలో విసుగు వచ్చిన చైతన్య తల్లి ఏంటమ్మా శిశిరా ఇలాగా ఇంటిని ఉంచుకునేది శుభ్రం చేసుకోవద్దు అంటూ మందలిచ్చింది కోడల్ని ఆ మాటల్ని కోడలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కోడలి తల్లి మాత్రం వెంటనే పట్టించుకొని అంత చదువు చదువుకొని ఉద్యోగం చేస్తూ అంత సంపాదిస్తుంది ఇల్లు శుభ్రం చేసుకుంటూ కూర్చోవడానికి అవతిని గారు అయినా మీ అబ్బాయి ఆఫీస్ నుంచి మా పిల్ల కంటే ఒక గంట ముందే వచ్చి ఒక గంట ఆలస్యంగా వెళ్తాడట కదా తను చేయొచ్చు కదా అంటూ సాగదీసింది ఆ బాలే చదువుతున్నారు మా వాడు మా ఇంట్లో లేకలేక పుట్టిన ఏకైక మగపిల్లాడు మా వంశోద్ధారకుడు మంచినీళ్ళు కూడా చేతికి అందిస్తాం అటువంటిది పెళ్ళయ్యాక కాఫీ నేనే కలుపుకొని తాగుతున్నానమ్మా అని ఫోన్ చేసి చెబుతూ ఉంటే కడుపు తరుక్కుపోతుంది అని అప్పటికప్పుడే చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ ఎంతో బాధగా చెప్పింది చైతన్య తల్లిని మా పిల్లని మేమేం గాలికి పెంచలేదు మీరింకా మంచినీళ్ళు చేతికి ఇచ్చేవారేమో నేనైతే చేతులు కందిపోతాయని నేనే తాగించి తినిపించేదాన్ని అలాంటిది మొన్నోసారి ఫోన్ చేసి దోశలు వేస్తుంటే చెయ్యి కాలిందమ్మా అంటూ చెప్పేసరికి నా గుండె కోసేసినంత పని అయింది ఏ స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టుకోక అంత ఉద్యోగం చేస్తూ కూడా దోశలు వేసుకుంటూ చేతులు కాల్చుకోవాల్సిన కర్మ నీకేమిటి అంటే రోజుల్లో తిడుతూనే ఉన్నాను అంటూ శిశిర తల్లి ఒక ఇంత ఎక్కువ చేసి చెప్పింది మరి అది సంగతి ఆడపిల్లకి కాస్త పని పాట నేర్పక ఇలా పెంచబట్టే ఈ కొంప ఇలా తగలడింది అంటూ శృతిమించి నోరు పారేసుకుంది చైతన్య తల్లి ఇక అంతే ఏమిటి వదిన గారు నా పెంపకాన్ని ఎత్తి చూపిస్తున్నారా చదువుకునే రోజుల్లోనే మీ కూతురు ఎవరితోనే లేచిపోయిందన్న విషయం మాకు తెలియదు అనుకోకండి మరి మీ పెంపకాన్ని ఏమనుకోవాలి అన్నీ తెలిసి ఈ సంబంధం కలుపుకున్నందుకు మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి అనేసింది శిశిర తల్లి దాంతో చైతన్య తల్లి ఎప్పుడో పదేళ్ల క్రితం జరిగిందాన్ని ఇప్పుడు తోడుతున్నారు అలా చూసుకుంటే మీ శిశిరకు మా వాడికన్నా ముందే ఎంగేజ్మెంట్ అయిందని వాడితో కొన్నాళ్ళు తిరిగిందని అక్కడ వ్యవహారం చేడి మా దగ్గరికి వచ్చారని తెలిసి మరీ చేసుకున్నాం అందుకు మాకు ఈ శాస్త్రి జరగాల్సిందే అంటూ తోక తొక్కిన త్రాచులా లేచింది ఇలా ఇద్దరు శృతిమించిపోవడంతో అటు చైతన్య శిశిర కూడా అంత నీరసంలోనూ లేచి వచ్చి ఎవరి తల్లిని వాళ్ల చెరో గదిలోకి లాకపోయారు ఇక అప్పటి నుండి ఆ ఇద్దరి తల్లుల మధ్య మాటల యుద్ధం మొదలయ్యింది అది రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది బాబు చైతన్య కొంచెం అది అందుకో ఇదందుకో అంటూ అతని తల్లి చూస్తూ ఉండగా పని చెప్తూ శిశిర తల్లి రెచ్చగొడుతూ ఉంటే దానికి ప్రతీకారంగా అమ్మ శిసిర కాసే కూర తరిగి పెట్టమ్మా కాఫీ కలుపమ్మా అంటూ చైతన్య తల్లి కోడలికి వాళ్ళ అమ్మ చూస్తూ ఉండగా పనులు చెప్పి కక్ష తీర్చుకుంటోంది ఒకరోజు ఏదో ఆఫీస్ వర్క్ సీరియస్గా చేసుకుంటున్న చైతన్య దగ్గరికి సిజిర తల్లి వచ్చి బాబు చేతు పొద్దున్న పని మనిషి రాలేదు కాస్త వాషింగ్ మిషన్లో బట్టలు వేసే అని చెప్పింది అది విన్న చైతన్య తల్లి ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళం ఉంటే పనిమాల వెళ్ళి అల్లుడికి బట్టలు ఉతకమని చెబుతావా నువ్వు అసలు ఆడదానివేనా అంటూ శివాలెత్తేసింది అసలే కొద్ది రోజులు లీవ్లో ఉండిపోవడంతో ఆఫీస్ వర్క్ ఎక్కువై చికాకులో ఉన్నాడేమో చైతన్యకు కూడా అత్తగారి ధోరణి కోపాన్ని తెచ్చిపెట్టింది సర్లే పెద్దవాళ్ళు ఏమైనా ఉంటే సిసిర ఫీల్ అవుతుందని ఊరుకుంటూ ఉంటే మీరు చాలా ఎక్కువ చేస్తున్నారంటే ఇక మీదట ఏ పనులు చెప్పాలనుకున్నా మీ అమ్మాయికే చెప్పండి నాకు కాదు అంటూ చాలా సీరియస్గా చెప్పేశాడు ఎప్పుడు ఎదురు మాట్లాడని అల్లుడు అలా అనేసరికి ఒక్కసారి తెల్లబోయింది సిసర తల్లి అది అలా బుద్ధి వచ్చేలా గడ్డి పెట్టు అంది ఆనందంగా చైతన్య తల్లి ఏంటంటీ మా అమ్మని పట్టుకొని అలా అంటున్నారు ఏం మీరు నాకు పని చెప్పగలంది మీ అబ్బాయికి మా అమ్మ పని చెప్తే మీకు రోషం వచ్చిందా అంటూ అప్పటి వరకు వేరే గదిలో ఉన్న సిసిర వచ్చి విసురుగా అంది అదేమిటి మీ అమ్మకు లేకపోయే పోతే పోయే నీకు కూడా లేదా నువ్వు కట్టుకున్న ముగిడి మీద గౌరవం వాడిని చులకనగా చూస్తుంటే మందలిచ్చాల్సింది పోయి మీ అమ్మని వెనకేసుకొస్తావు అంటూ కోడల మీద విరుచుకుపడింది చైతన్య తల్లి చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి నా బాబు బాగోగులు చూసిన మా అమ్మను వెనకేసుకొని రాకపోతే నిన్నగాక మొన్న వచ్చిన మీ అబ్బాయిని మిమ్మల్ని వెనకేసుకొస్తానా అంటూ శిశిర కూడా అత్తగారి మీద అరిచింది నువ్వు మీ అమ్మని వెనకేసుకొచ్చి ఆవిడ మాటే వింటే ఇక మీ కాకరం తగలబడినట్టే అంది చైతన్య తల్లి నాకు మా అమ్మే ముఖ్యం తన మాటే వింటాను ఆ తర్వాతే ఏదైనా అంటూ తగేసి చెప్పింది శిశిర అది విన్న చైతన్య నీకు మీ అమ్మ ముఖ్యమైతే నాకు మా అమ్మే ముఖ్యం నాకు తన తర్వాతే ఎవరైనా అంటూ మొండిగా మాట్లాడాడు కొడుకు ఇచ్చిన సపోర్ట్తో రెచ్చిపోయిన అతని తల్లి విన్నావుగా మా అబ్బాయి మాట వాడికి తగినంత గౌరవం ఇచ్చి వంట వార్పు చేసుకుంటూ ఇక నుంచి అయినా బాధ్యతగా సంసారపక్షంగా ఉంటేనే నీకు ఇంట్లో స్థానం లేదంటే ఇప్పుడే మీ అమ్మతో పాటు ఇంటి నుండి వెళ్ళిపో అనేసింది అది విన్న శిసిర తల్లి ఎవరి ఇంట్లోంచి ఎవరిని వెళ్ళమంటున్నావు మా తల్లి ఈ ఫ్లాట్ మా అమ్మాయిది దాని సంపాదనతో కొన్నది మీ కొడుకుది కాదు అది తెలుసుకో ముందు మా అమ్మాయి ఆఫీస్కి వెళ్ళి రావడం తప్ప ఇంట్లో ఏ పని చెయ్యదు చెయ్యలేదు ఇంట్లో అన్ని పనులు తనే చూసుకుంటూ మా అమ్మాయిని అపురూపంగా చూసుకుంటానని మీ అబ్బాయి మాట ఇస్తే ఇక మీదట ఈ బంధం కొనసాగేది అలా కుదరదనుకుంటే తక్షణమే మీ తల్లి కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోండి అంటూ హుకుం జారీ చేసేసింది శిశిర తల్లి ఆవిడ మాటలు విని నిర్ఘాంతపోయాడు చైతన్య పెళ్ళైన కొత్తలో ఈ ఫ్లాట్ శిశిర కొనడానికి సిద్ధపడితే నీ నుండి నేనేదో ఆశించాననుకుని మీ వాళ్ళంతా తప్పుగా అనుకుంటారు నువ్వు కొనద్దు అని వారిస్తే ఇంకా నాని అనుకోవడం ఏమిటి అంతా మనిద్దరిది అయినా ఫ్లాట్ కొన్నామనే అందరికీ చెబుతాం ఎవరి డబ్బుతో అన్నది ఇద్దరి మధ్య ఉంచుకుందాం అంటూ అప్పట్లో శిసిర చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి చైతన్యకి ఎవరికీ చెప్పం అని తనతో అబద్ధం చెప్పి తన తల్లితో అంతా చెప్పింది అన్నమాట అని గ్రహించిన చైతన్యకి తన తల్లి మాటల్లో పూర్తి న్యాయం ఉంది అనిపించేసి ఇంతకాలం శిశిర ఆమె తల్లి తనను వెర్రివాజమ్మగా లెక్కగట్టారని భావించి శిశిరను అసహ్యించుకొని ఆ క్షణంలోనే తన తల్లిని తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు ఓ ఆరు నెలలు ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలలేదు మొదట్లో కొద్ది రోజులు గాను ప్రశాంతంగాను అనిపించినా రాను రాను చైతన్య శిశిర ఇద్దరిలో అంతర్మదనం మొదలయ్యింది అలాగని ఓ మెట్టు దిగితే అవతలి వాళ్ళకి లోకు అయిపోతామనే అహం కూడా అడ్డు వచ్చింది దానికి తోడు అటు ఇటు బంధువులలో గుసగుసలు ఆరాలు మొదలయ్యాయి టాక్ కారం మాటలతో జరిగిన దాన్ని పెద్దది చేసేందుకు సాధ్యమైనంత కు సాధ్యమైనంత కృషి చేస్తున్నారు బంధువర్గం అంతా దానిలో భాగంగా ఒకరి ఎవరి కోసమో పెళ్ళికి ఎవరైనా అబ్బాయిలు ఉంటే చెప్పండి అన్న శిసిర తల్లి మాటలు చి చెలవలు పలువలుగా రూపాంతరించింది శిసిరకు ఇంకో పెళ్లి చేయడానికి చూస్తున్నారు అని చైతన్య తల్లికి వచ్చి చేరాయి కుటుంబం అన్నాక లక్షా తొంభై గొడవలు అవుతాయి ఈ మాత్రానికే విడాకులు తీసుకొని ఇంక పెళ్లి చేస్తామనుకుంటున్నారా ఎవరైనా అంటూ ఈవిడ అన్న మాటలు వెళ్ళి వెళ్ళి మరో విధంగా చేరాయి శిశిర తల్లికి అలా చినికి చినికి గాలివానై ఆ వాన పెను తుఫానై ఆఖరికి ఇద్దరు విడాకులు తీసుకొని శాశ్వతంగా విడిపోయే వరకు వచ్చింది మీ పెళ్ళి జరగడానికి ముందు నుంచే మీ ఇద్దరికి నాతో బంధుత్వమే కాదు ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంది అసలు ఆ అనుబంధంతోనే మీ ఇద్దరు ఒకటి అయితే బాగుంటుందని ఆశించి మీ పెద్దవాళ్ళతో మాట్లాడి మీ పెళ్లి జరిపించాను ఒక మంచి జంటను కలిపాను అనే ఆనందం పూర్తిగా ఆస్వాదించకుండానే ఇప్పుడు మీరిలా వాళ్ళ దగ్గర వీళ్ళ వీళ్ళ ద్వారా తెలిసి నమ్మలేక పరిగెట్టుకుని వచ్చాను అసలు ఏం జరిగింది అంటూ అడిగింది శిశిరకు అక్క వరస చైతన్యకు ఆఫీస్లో సీనియర్గా కూడా ఉన్న భార్గవి ఎవరి కోణంలో వాళ్ళు జరిగిందంతా చెప్పుకు వచ్చారు ఇద్దరు సుమారు ఒక ఆరు నెలల క్రితం తను ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళ్ళిపోయినప్పుడు తనకి ఆఫ్ ఇవ్వడానికి నవ్వుతూ తుళ్ళుతూ కలిసి వచ్చిన వాళ్ళిద్దరిని గుర్తు తెచ్చుకొని ఇప్పుడిలా ఒకరినొకరు ద్వేషించుకుంటూ అలా ఎడమొహం పెడమొహంగా కూర్చోవడాన్ని అస్సలు భరించలేకపోయింది భార్గవి నా మాట మీద నా మీద గౌరవంతో పిలవగానే నా దగ్గరికి వచ్చారు అలాగే రేపు ఒక్కసారి నా మాట విని నాతో రండి ఒక దగ్గరికి తీసుకొని వెళ్తాను మీ ఇద్దరిని అంటూ చెప్పి వాళ్ళిద్దరినీ మర్నాడు సిటీకి దూరంగా ఉన్న ఓ ఫామ్ హౌస్కి తీసుకొని వెళ్ళింది చుట్టూ రకరకాల పూల మొక్కలతో అందమైన లాన్ మధ్యలో కుటీరాన్ని తలిపించే ఆకృతిలో ఉన్న చిన్న ఇల్లు అది లాన్లోనే కబుర్లు చెప్పుకుంటూ కుర్చీలలో కూర్చొని ఉన్నారు ఒక వృద్ధ జంట రండి రండి మీకోసమే చూస్తున్నాం అంటూ వీళ్ళని నవ్వుతూ ఆహ్వానించారు చుట్టూ ఆ పరిసరాలు చూడగానే ఆకట్టుకునేలా ఉన్న ఆ వృద్ధ జంటని చూసిన శిశిర చైతన్యల మనస్సులు ఒక్కసారి ప్ర ప్రశాంతంగా అయిపోయాయి కాసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకున్న తర్వాత లోపలికి వెళ్ళారు అంతా ఆ పెద్ద ఆయన లోపల కిచెన్లోకి వెళ్ళి అందరికీ వేడి వేడి గుమగుమలాడే ఉప్మాని ప్లేట్లలో వేసి పట్టుకొని వచ్చి పెడితే ఆ పెద్దావిడ వెళ్ళి అందరికీ కాఫీ కలిపి తీసుకొని వచ్చింది అయ్యో మీ ఇద్దరికి ఎందుకండి శ్రమ నేను తెస్తాను అంటూ లేవబోతున్న భార్గవిని ఆ పెద్దావిడ ఇందులో మాకు ఎటువంటి శ్రమ లేదు నువ్వు మొహమాటంగా మొహమాట పడకుండా కూర్చొని తిను అంటూ కూర్చోబెట్టేసింది అప్పుడే కాదు ఆ తర్వాత లంచ్ ఆ తర్వాత గార్డెనింగ్ అన్నీ కూడా ఇద్దరూ కలిసి అసలు ఏ మాత్రం శ్రమ శ్రమ లేకుండా ఒక క్రమ పద్ధతిలో ఓ అండర్స్టాండింగ్తో చేసుకోవడం చూసి చైతన్యకి శిశిరకి ఆశ్చర్యం వేసింది భార్గవి ఇక్కడికి రమ్మని ఎందుకు పిలిచిందో తన ఉద్దేశం ఏమిటో అసలు వీళ్ళు ఎవరో అంత అయోమయంగా అన్యమనస్కంగా ఆలోచిస్తూ కూర్చున్న ఇద్దరు కాసేపట్లోనే వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళు చేసే పనులు గమనిస్తూ రాను రాను సమయాన్ని మర్చిపోయారు ఆ రాత్రి ఆరు బయట కూర్చొని శిశిర చైతన్యలకి వీళ్ళిద్దరూ రిటైర్ ప్రొఫెసర్స్ ఒకప్పుడు నేను వీళ్ళ స్టూడెంట్ని వీళ్ళ నుండి నేను చదువు మాత్రమే కాదు అంతకన్నా విలువైనవి ఎన్నో నేర్చుకున్నాను ఇంకా బాగా చెప్పాలంటే నా ఆరాధ్య దైవాలు ఇద్దరు నా జీవితం ఎంతో ప్రశాంతంగా ఒక క్రమ పద్ధతిగా మారింది అంటే దానికి వీళ్ళే కారణం అనేక అల్లజల్లులతో అబోహలతో ఉన్న మీ ఇద్దరిని ఇక్కడికి తీసుకువచ్చి వీళ్ళని చూపిస్తే మీకు ఏమైనా మేలు జరుగుతుందేమోనని ఆశించి ఇక్కడికి తీసుకొచ్చాను ఇద్దరూ కూడా ఉన్నత విద్యావంతులు మంచి హోదాలో ఉద్యోగాలు చేసిన వాళ్ళు అది కూడా ఆ రోజుల్లో ఆడపిల్లలకి ప్రాథమిక విద్య చదివించని ఆ రోజుల్లో నేను ఇంత చదువుకొని ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి పని వంట పని చెయ్యాలా అని ఆవిడ అనుకున్నా నేను మగాణ్ణి నేనెందుకు ఇంట్లో పని చేయాలి అని ఆయన అనుకున్న ఈరోజు ఇద్దరు ఇంత ఆనందంగా ఉండేవారు కాదు వీళ్ళకి ముగ్గురు పిల్లలు అంతా మంచి మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్లతో సరదాగా గడిపి వచ్చేస్తుంటారు నేను నా భర్త కూడా వీళ్ళని చూసి ఆ జీవన శైలినే అలవాటు చేసుకున్నాం ఇప్పుడు మీ విషయాన్ని తీసుకుంటే మీ ఇద్దరి అవగాహన లోపం మీ పెద్దవాళ్ల తొందరపాటు తప్ప మీరిద్దరూ విడిపోయేంత భయంకర పరిస్థితులు మీ మధ్య లేవు అతి గారం శృతిమించిన మీ పేరెంట్స్ కేరింగ్తో కష్టపడే తత్వం మీలో లేకుండా పోయింది పెళ్లి చేసుకొని విడిగా కాపురం పెట్టాక ప్రతి కుటుంబంలోనూ ఉండే రోజువారీ పని పాటలు అవసరాలు భార్యాభర్తలుగా చూసుకోవాల్సిన సర్దుబాట్ల గురించి అస్సలు అవగాహన లేకపోవడం వల్ల అతి చిన్న విషయాలే ఈరోజు మీ వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చాయి పిల్లలు ఆనందంగా ఒకరినొకరు ఒకరొకరు బతకాలని కాక ఏది ఎలా పోయినా చేయకుండా కూర్చుంటే చాలనుకునే మీ అమ్మా నాన్నల అతి ప్రేమ అహంకారం అగ్నికి ఆజ్యం పోశాయి వయసు పైబడిన ఒంట్లో ఓపిక లేకపోయినా కేవలం ఇద్దరి మధ్య ఉన్న అర్థం చేసుకునే గుణం అనవసర ఆహాల జోలికి పోకుండా ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం వలన వీళ్ళిద్దరూ ఇంకో మనిషి అవసరం లేకుండా హాయిగా ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటూ ఆనందంగా ఉన్నారు ఆ రోజులు వేరు ఆ తరం వేరు నిజమే పూర్తిగా వాళ్ళలేక వాళ్ళలాగా ఉండలేకపోయినా కాస్త అయినా వీళ్ళని చూసి నేర్చుకుని ఏ విధంగా విడిపోవాలి అని కాకుండా ఏ విధంగా కలిసి ఆనందంగా జీవించాలి అనే దిశగా మీరిద్దరూ అడుగులు వేస్తే మంచిదని నా అభిప్రాయం అంటూ నెమ్మదిగా చెప్పింది భార్గవి ఆ మర్నాడు ఉదయమే శిశిరా చైతన్యలు ఇద్దరూ దూరంగా పూల మొక్కల మధ్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉండడం చూసి మంచి మార్పుకి పునాదులు పడుతున్నాయన్నమాట అనుకొని సంతోషించింది ఎలా ఉందండి కథ చాలా బాగుంది కదా కథ నాకు కూడా చాలా బాగా నచ్చిందండి మీకు కనుక ఈ కథ నచ్చినట్లయి ఉంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అలాగే ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఖచ్చితంగా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు మీ శ్రేయభిలాషులకు కొత్తగా పెళ్ళైన వాళ్లకు ఖచ్చితంగా షేర్ చేయండి